జనవరి 18 అమావాస్య లోపుగా వృషభ రాశి వారికి ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో ఇదిగో ఇదే సాక్ష్యం. అసలు వృషభ రాశి వారికి ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. మీరు ఈ వీడియోని చూస్తున్నారు అంటే దేవుడు మిమ్మల్ని ఇక కాపాడాలని నిశ్చయించుకున్నాడనే అర్థం. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం వృషభ రాశి వారి జీవితాన్నే మార్చేసే హెచ్చరిక అని కూడా చెప్పవచ్చు. జనవరి 18 అమావాస్య లోపుగా ఈ పేరుతో ఉన్న ఒక స్త్రీ మీ జీవితంపై అయితే కీడు తలపెట్టబోతుందనే చెప్పాలి. ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే మాట కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. ఈ వీడియోని చివరి వరకు చూడకపోతే మీకు మీరే నాశనం చేసుకున్నట్లు అవుతుంది అని కూడా చెప్పవచ్చు. అమావాస్య శక్తి. స్నేహితులారా, అమావాస్య అంటే సాధారణమైన రోజు కాదు. అమావాస్య నాడు తాంత్రిక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, అసూయ, ద్వేషం, కీడు కోరుకునే ఆలోచనలు అత్యంత బలంగా అయితే పనిచేస్తాయనే చెప్పాలి. ప్రత్యేకంగా జనవరి 18 అమావాస్య ప్లస్ ఆదివారం కలిస్తే ఆ రోజు శక్తులు పదింతలు పెరుగుతాయనే చెప్పాలి. ఈ శక్తి ప్రభావం ఈసారి నేరుగా వృషభ రాశి వారిపై అయితే పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి లక్షణాలు. వృషభ రాశి వారు మంచితనం ఎక్కువ, ఎదుట వారిని నమ్మేసే స్వభావం, సహనం, ఓర్పు, ఎవరికి చెడు చెయ్యరు. కానీ ఇదే మీ బలహీనత. మీ మంచితనాన్ని ఒకరు మీ మీదే వాడబోతున్నారు. ముఖ్యంగా ఈ పేరుతో ఉన్న ఒక స్త్రీ మీ జీవితంలోకి నెమ్మదిగా విషం చిమ్మబోతుంది అని చెప్పాలి. ఆ స్త్రీ ఎవరు? ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఆమె ఎవరో బయట వ్యక్తి కాదు, బంధువే కావచ్చు, స్నేహితురాలే కావచ్చు, ఆఫీస్లో తెలిసిందే కావచ్చు, లేదా మీ పేరు పోలికలతో ఉన్నవారే కావచ్చు. ఆమె లక్షణాలు: బయటకు చాలా మంచిగా నటిస్తుంది, మీ కష్టంపై ఆనందిస్తుంది, మీ అదృష్టాన్ని చూడలేకపోతుంది, మీ కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూస్తుంది. ఆమె నోటితో కాదు, ఆమె మనస్సుతో కీడు తలపెట్టబోతుంది అనే చెప్పాలి. ఇదిగో ఇదే సాక్ష్యం. ఇది కేవలం మాట కాదు, ఇదే సాక్ష్యం. గత కొన్ని రోజులుగా మీరు ఈ సంకేతాలు కనిపిస్తున్నాయా? అనుకోకుండా గొడవలు, ఇంటిలో కలహాలు, డబ్బు నిలవకపోవటం, ఆరోగ్యం బాగోలేకపోవటం, నిద్రలో భయంకరమైన కలలు రావటం, ఇవి అన్నీ ఒకే కారణం, ఆ స్త్రీ నెగిటివ్ ఎనర్జీ అనే అర్థం చేసుకోవాలి. ఇది శాపం కాదు అని కొందరు అనుకుంటూ ఉంటారు, కానీ అనుభవిస్తూ ఉన్నవారికి మాత్రమే ఇది నిజం అని తెలుసుకుంటారు అనే చెప్పాలి. ఇప్పుడు ఆమె అడ్డుకోవటం ఎలా? వృషభ రాశి వారు భయపడకండి, దేవుడు మీ వైపే ఉన్నాడు. ఇప్పుడు చేయవలసిన పని: మొదట జనవరి 18 అమావాస్య రోజున తెల్లవారుజామునే స్నానం చేసి దీపం వెలిగించండి. రెండవది, ఓం నమః శివాయ అని 108 సార్లు జపించండి. మూడవది, ఆ స్త్రీ పేరుతో ఈ రోజున అనవసరంగా మాటలు తగ్గించండి. నాలుగవది, మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకండి. ఐదవది, ఇంటిలో ఉప్పు ప్లస్ పసుపు ఒక చిన్న పాత్రలో వేసి పెట్టండి. ఇది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని మొత్తం పీల్చుకుంటుంది అనే చెప్పాలి. దేవుడి కృప. ఈ వీడియో మీ వరకు రావటం సాధారణ విషయం కాదు. ఇది దేవుడు ఇచ్చిన హెచ్చరిక, దేవుడు ఇచ్చిన అవకాశం. ఈ అమావాస్య దాటితే మీ జీవితం మెల్లగా సాఫీగా అయితే మారుతుందని కూడా చెప్పవచ్చు. కానీ జాగ్రత్తగా లేకపోతే మాత్రం నష్టం మరింత పెరుగుతుంది అని కూడా చెప్పాలి. ఆ స్త్రీ ఎందుకు మీకే టార్గెట్ చేస్తుంది అంటే, వృషభ రాశి వారు ఒక ప్రశ్న మీ మనస్సులో రావాలి, అందరిలోనూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. దీనికి కారణం ఇదే. మీరు ఎదుగుతున్నారా? మీరు నెమ్మదిగా అయినా స్థిరంగా పైకి వస్తున్నారా? మీ జీవితంలో త్వరలో మారబోతుంది. అది ఆమెకు ముందుగానే తెలుసు. ఆమెకి భయం మీ ఎదుగుదల కాదు, మీ ఆనందం. అందుకే మీ నవ్వులు ఆపేయాలని, మీ మనశ్శాంతిని పోగొట్టాలని ఆమె ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది అనే చెప్పాలి. ఈ అమావాస్య శక్తిని అయితే వాడుకోబోతుందని కూడా చెప్పవచ్చు. ఆమె వేసే నెగిటివ్ ప్లాన్స్ ఎలా పనిచేస్తాయని కూడా ఇప్పుడు మనం గమనించవచ్చు. ఇది చాలామందికి తెలియదు, నెగిటివ్ ఆలోచనలు కూడా ఒక శక్తే అని. ఆమె ఇలా చేస్తుంది, మీ పేరుతో మనస్సులో పెట్టుకుంటుంది, మీ ఫోటోని గుర్తు చేసుకుంటుంది, అసూయతో ద్వేషంతో ఒక ఆలోచనలను పదే పదే చేస్తుంది అనే చెప్పాలి. అదే నేరుగా మీ జీవితాన్ని మీద అయితే ప్రభావం చూపుతుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మీకు కోపం ఎక్కువ అవుతుంది, చిన్న విషయానికే భయపడుతున్నారు, ఇంటిలో ప్రశాంతత తగ్గుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది అమావాస్య ప్రభావం ప్లస్ ఆమె ఆలోచనలు అనే చెప్పాలి. ఆమె గురించి మీకు దేవుడు ఇచ్చిన సంకేతాలు. వృషభ రాశివారు దేవుడు ముందు ఇచ్చిన హెచ్చరికలు అనే చెప్పుకోవచ్చు. మీకు ఈ సంకేతాలు వచ్చాయా? ఆమె పేరు అకస్మాత్తుగా గుర్తుకు రావటం, ఆమె గురించి కలలో రావటం, ఆమెతో మాట్లాడిన తర్వాత మనస్సు బరువుగా మారటం, ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత తలనొప్పి రావటం, ఇవన్నీ రెడ్ సిగ్నల్స్ అని కూడా చెప్పవచ్చు. అయితే ఇప్పుడే జాగ్రత్త పడకపోతే అమావాస్య తర్వాత సమస్యలు పెద్దగా అయితే మారతాయని కూడా చెప్పుకోవచ్చు. అమావాస్య తర్వాత మీరు ఇలా చేస్తే ఎవరూ ఏమీ చేయలేరు. అయితే ఇది చాలా పవర్ఫుల్ పరిహారం అనే చెప్పుకోవాలి. జనవరి 18 అమావాస్య తర్వాత 7 రోజులు ఇలా చేయండి. ప్రతిరోజు ఇంటి ముందు ఒక దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అని మంత్రాన్ని జపించి నా మీద ఉన్న దృష్టి దోషాలు తొలగించు అని మనస్సులో చెప్పండి. ప్రతి శుక్రవారం రోజు తెల్ల పువ్వులు దేవుడికి అర్పించండి. ఈ మూడు చేస్తే ఆమె ఆలోచనలు ఆమెకే తిరిగి వెళ్తాయని కూడా చెప్పుకోవచ్చు. దేవుడు మీ వైపు తిరిగిన సంకేతాలు. అయితే ఈ వీడియోని చూస్తున్న తర్వాత మీకు ఇవి జరిగితే అర్థం చేసుకోండి. ఒక మంచి వార్త వినిపిస్తుంది. డబ్బు ఆగిన చోటు నుంచి మళ్ళీ వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మనస్సు హ్యాపీగా అయితే మారబోతుందనే చెప్పాలి. ఆమె మీ జీవితానికి దూరంగా వెళ్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే దేవుడి రక్ష అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనే చెప్పాలి. ఆ స్త్రీ మీపై ఉపయోగించే మాటలు మాయ. వృషభ రాశి వారి చాలా మందికి తెలియని నిజం ఉంది. ఒక కీడు తలపెట్టాలి అంటే మంత్రం అవసరం లేదు, తంత్రం అవసరం లేదు, మాటలు చాలు. ఆ స్త్రీ మీ పేరు తెలుసుకొని ఇతరుల దగ్గర ఇలా అంటుంది, వాళ్ళకి బాగా పొగరు పెరిగింది, వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోవద్దు. ఈ మాటలు మీ మీద చెడు అభిప్రాయాన్ని అయితే పెంచుతుందనే చెప్పాలి. అది చివరి వరకు మీ జీవితాన్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఆమె అసలు ఆయుధం అని కూడా చెప్పవచ్చు. మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? వృషభ రాశివారు ఇది చాలా ముఖ్యమైన విషయం. మీ ఇంటిలో ఇవి జరుగుతున్నాయా? దీపం పదే పదే ఆరిపోవటం, పూజలు చేస్తున్నప్పుడు మనసు నిలకడగా లేకపోవటం, చిన్న చిన్న వస్తువులు పోవటం, ఇంటిలోకి అడుగుపెట్టిన చిరాకుగా అనిపించటం, ఇవి ఒకే సంకేతం, బయట ఎనర్జీ ఇంటిలోకి వచ్చింది అని. ఆ ఎనర్జీయే మొదటి దారి అని కూడా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి జనవరి 18 అమావాస్య లోపుగా ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.